Hi friends, good morning. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే వరిపొలం వడ్డానికి వెళ్తున్నామండి. అందు గురించి పిల్లలకి స్కూల్ ఉంది. టిఫిన్ అది తయారు చేసి వంట చేసుకొని వాళ్ళు పంపించినప్పుడు వెళ్ళాలన్నమాట. అందు గురించి తొందరగా చేసేస్తున్నాను. ఇప్పుడైతే పూరి చేశానండి. తర్వాత పల్లీల చట్నీ చేశాను. ఇంకా పిల్లలకి చామదుంపల పులుసు పెట్టి స్కూల్కి అయితే పంపించేసామండి. సాయంత్రం మేము వచ్చేసరికి కూడా ఉండాలి కదా కూర, అందు గురించి చామదుంపల పులుసు అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఊరు బయలుదేరి వెళ్తున్నామండి. దారిలోనే కొంచెం కూరగాయలు అయితే తీసుకోవాలంటేను తీసుకుంటున్నాం అనమాట. అరటికాయలు తీసుకుంటున్నామండి బజ్జీలు వేయడానికి. తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ తీసుకున్నాము. ఇప్పుడు కొంచెం కిరాణా సామాన్లు కూడా కావాలంటేను మా ఆయనగారు కిరాణా సామాన్లు తేడానికి వెళ్ళారండి. ఇంకా మెయిన్ కూరగాయలు ఏం తీసుకోలేదండి. అక్కడికి వెళ్ళాక వాళ్ళు అడిగి అప్పుడు కూరగాయలు కొనాలి. ఎందుకంటే శ్రావణ మాసం కదండి, తింటారో తినరో తెలియదు కదా నాన్ వెజ్ వండేస్తే. ఒకవేళ నాన్ వెజ్ కావాలంటే మళ్ళీ అది తీసుకోవాలి కదా, అందు గురించి ఇంక ఇప్పుడైతే ఏం తీసుకోలేదు. వాళ్ళు అడిగాక అప్పుడు అసలు కూరగాయలు అయితే తీసుకుంటాం. ప్రస్తుతానికి అయితే అల్లం, కొత్తిమీర, తర్వాత అరటికాయలు అయితే తీసుకున్నాము. తర్వాత కిరాణా సామాన్లు కందిపప్పు అది తీసుకున్నామండి. ఇప్పుడైతే మా ఊరు వచ్చేసామండి. ఈరోజు అయితే home tour చూపిస్తాను చూడండి. క్లియర్గా చెప్పలేను కానీ మామూలుగా చూపించేస్తాను చూడండి. ఇది స్టార్టింగ్ గేట్ అనమాట. ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంచామండి. ఎండాకాలంలో అక్కడ కొంచెం ప్రశాంతంగా కూర్చోడానికి అవుతుంది కదా, అందు గురించి కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంచాము. ఇదైతే సీతా సీతాఫలం చెట్టు అండి. ఇది ఎంట్రన్స్ డోరు. ఇది నాకు ఎంతో ఇష్టంగా చేయించుకున్నానండి అది డోరు. తర్వాత పక్కన నెమళ్ళు అవి ఉన్నాయి కదా, ఆ గ్లాసులు అయ్యను. తర్వాత ఈ టైల్స్ అయితే బ్లూ కలర్ వేయించుకున్నామండి. ఇదైతే దేవుడి రూమ్ అండి. దేవుడి రూమ్ నాకు సపరేట్గా కావాలనేసి దేవుడి రూమ్ చేయించుకున్నాము. మా ఆయనగారు అయితే వద్దన్నారు, హాలు చిన్నదైపోద్ది, దేవుడి రూమ్ అందుకులో ఈశాన్యం మూలలో కబోర్డు పెట్టేస్తానంటే నాకు అలాగొద్దు, దేవుడి రూమ్ సపరేట్గా కావాలనేసి దేవుడి రూమ్ అయితే కట్టించుకున్నాము. తర్వాత కిచెన్ అండి. ఇంకెలాగున్నది అలా చూపించేస్తున్నానండి. మేము ఇక్కడ ఉండం కదా, అందు గురించి ఇంకెలాగుంటే అలాగుంటుంది. మా అత్తగారు ఒకలా ఉంటారండి.
ఇంకే ఇది ఒక బెడ్రూమ్ అండి, అటాచ్ బాత్రూమ్ ఇది. ఇది హాల్ అండి, ఇందాక చూపించాను కదా ఎంట్రన్స్ స్టార్టింగ్లోని, అది హాల్ అనమాట. తర్వాత ఇదో బెడ్రూము. ఇంకా ఇది ఇందులో మంచం అది ఉండదండి, ఓన్లీ ధాన్యం అవి వేసుకుంటాం అనమాట. ధాన్యం బియ్యం అవి కలిపి వేస్తాము. ఈరోజు పని ఉంది కదండి, అందు గురించి కంగారు కంగారుగా తీస్తాను. మా ఆయనగారు బట్టలు మార్చుకునే లోపు చిన్న వీడియో క్లిప్ తీద్దామనేసి ఇలా తీస్తానండి. మామూలుగా అయితే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక ఏదో ఒక రోజు home tour వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకు ఈరోజు ఇలా వీడియో తీసానండి. రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, దేవుడి రూమ్ అండి. ఇలా సరిపోద్ది కదండి, అందు గురించి ఇంక ఇలాగే కట్టించుకున్నాం అనమాట. ఓవరాల్గా చూడండి ఇలా ఉందన్నమాట మా ఇల్లు. ఇక్కడే ఉంటే నీట్గా పెట్టుకుంటామండి, సామాన్లు ఎక్కువ ఉంటాయి కదా మా ఇంటి దగ్గర ఉన్న ఇవి అవన్నీ కలిపితే బోల్డు సామాన్లు ఉంటాయండి, చక్కగా నీట్గా ఉన్నాం. ఇప్పుడైతే కొంచెం సామాన్లు ఉన్నాయి కదండి, అందు గురించి అలాగ ఉంది. తర్వాత దేవుడి రూమ్ ఒకసారి చూపిస్తున్నాను అనమాట. డోరు ఏ రకంగా చెక్ చెక్కించుకున్నాం అనేది వినాయకుడిని, తర్వాత గంటలు కలసం చెంబుతో అలా చెక్కించామండి. ఎవరికైనా కావాలనుకుంటే చెక్కించుకుంటారు కదా, అందు గురించి చూపించాను వివరంగాను. ఈ ఫోటోలన్నీ మేము గృహప్రవేశం అయినప్పుడే కొన్నాయనండి. ఇప్పుడైతే చేలోకి వెళ్తున్నామండి. ఎంతమంది వచ్చారనేది కౌంట్ చేసుకొని వచ్చి వంట అది చెయ్యాలి. ఇప్పుడైతే వంటే చేస్తానండి, తర్వాత పొలం ఉడుస్తాం. కానీ ఈ లాక్ తీసేలోపు వంట చేసుకొద్దామనేసి. మొత్తం ఆరుగురు ఆడవాళ్ళును ముగ్గురు మగవాళ్ళునండి. తర్వాత మేము కూడా ఉన్నాం కదండి, మా ఆయన గారు, మా అత్తగారు, నేను, తర్వాత మా చిన్నాన్న కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఆయన మా చిన్నాన్న అనమాట, మా ఆడపడుచుల ఆయన. మొత్తం పదమూడు మంది అయ్యామండి. ఇప్పుడైతే సాంబార్ చేద్దామని పప్పు ఫస్ట్ పప్పు ఉడికించేసుకున్నానండి. తర్వాత ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఉడికించుకున్నాను. తర్వాత చింతపండు పులుపు కూడా వేసుకున్నానండి. తర్వాత కారం వేసుకున్నాను. తర్వాత ఉడికించి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పు సా చారులో అయితే వేసుకున్నానండి. ఇదంతా బాగా మెరిగాక తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కొంతమంది నాన్ వెజ్ తినరంటండి, అందు గురించి వాళ్ళకి పప్పుచారు చేసి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే పప్పుచారు తాలింపు పెట్టేసుకున్నానండి. తర్వాత బంగాళదుంప కూడా వండేసుకున్నాను, ముందుగా ఉడికించుకొని తర్వాత దానికి పోపు పెట్టేసుకున్నానండి. బంగాళదుంప కూరమలాగా అయితే వండేసాను. ఇంకా అదైతే వీడియో తీయలేదండి. ఇప్పుడు నాన్ వెజ్ వండుతున్నాను అనమాట. ముందుగా ఒక తపాలు పెట్టుకొని అందులో ఆనియన్స్ పెట్టుకున్న ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేపుకున్నానండి. తర్వాత బాగా క్లీన్ చేసిన చికెన్ వేసుకున్నాను. అందులోనే సాల్ట్ వేసుకుంటున్నానండి. చికెన్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. ఒకసారి మూత పెట్టుకొని బాగా ఉడికించుకున్నామండి. నీరు చికెన్లో నీరు వస్తుంది కదండి, ఆ నీరంతా ఇంకి వరకు మూత పెట్టి ఉంచుకున్నాను. తర్వాత మూత తీసి కొంచెం కారం వేసుకున్నానండి, టేస్ట్కి సరిపడినంత కారం వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కలిపి పేస్ట్ చేస్తానండి. ఆ ముద్ద కూడా వేసుకున్నాను ఇందులోని. ఒకసారి బాగా కలుపుకున్నామండి.
బాగా కలుపుకొని బాగా ఉడికించేసుకున్నామండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని ఇంక ఈరోజు అయితే ప్యాకెట్ గరం మసాలానే తీసుకొచ్చామండి. ఇంటి దగ్గరది ఇంకా కూరలు ఐడియా లేదు కదా ఏం కూర వండాలో, అందు గురించి ఇంటి దగ్గర గరం మసాలా అయితే తేలేదు. ఇక్కడ ప్యాకెట్ గరం మసాలా తీసుకొని వేసుకున్నామండి. ఇది దగ్గరికి అయ్యే వరకు ఉంచుకున్నాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఈ లోపు మా ఆయన గారు వచ్చారు, ఆయన చేత అన్నం పంపించేస్తున్నానండి. ఇంకా బజ్జీలు అవి వేసాను కదా, బజ్జీలు, సాంబారు, బంగాళదుంప కూర, చికెను, గ్లాసులు ఇవన్నీ పట్టుకెళ్ళిపోతున్నామండి భోజనానికి. ముందుగా అయితే ఆడవాళ్ళు తినేస్తున్నారండి, ఇంకా మగవాళ్ళు టాటర్ దమ్మ అవుతుంది. దమ్మే అంటారండి, దు దున్నుతారు కదా దాన్ని దమ్మ అంటారనమాట మా ఏరియాలోని. అది అవుతూ ఉంది. ఈ లోపు అయితే వీళ్ళకి భోజనం పెట్టేశాను. తర్వాత మగవాళ్ళు వచ్చారండి, వాళ్ళకి కూడా భోజనం పెట్టేశాను. వాళ్ళకి పెట్టేశాక ఇంకా దమ్మ అయితే అయిపోయింది కదండి. ఫస్ట్ అయితే నేనే ఉడిసాను అనమాట. ఫస్ట్ నువ్వు ఉడమ్మ, తర్వాత మేము ఉడుసుకొచ్చేస్తాం అనేసి అన్నారు. అందు గురించి నేను ఫస్ట్ అయితే మునివేడేసానండి. తర్వాత మా అత్తగారు నేను కూడా భోజనం చేస్తే మేము కూడా ఆకుకట్టలు అయ్యి వాళ్ళకి అందించాలండి. అందు గురించి ఆకుకట్టలు అయ్యి అందించాము. ఎప్పుడు అయితే నేను ఉడిసేదాన్ని అండి, ఇంక ఈ సంవత్సరం అయితే వల్లేదు, ఎందుకంటే కాంట్రాక్ట్కి ఇస్తామండి. అందు గురించి వాళ్ళకి ఆకుకట్టలు అందిస్తే సరిపోద్దండి. ఈ సంవత్సరం వరి పొలాలు అయితే ఇలా ఉడుసుకున్నామండి. ఓకే అండి, వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.